ఇక్కడ చూస్తే కనుక ఇది యొక్క మొత్తం గుళ్ళ బారిపోయి ఉంటుంది. ఇట్లా చూసారా, ఇక్కడ హోల్ జరిగింది.
అవును. ఎందుకలా?
ఇదేందని చెప్పి ఇట్లా మనకి ఏందని చెప్పేసి అంటే పురుగులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ వెళ్ళి వచ్చి తింటాయి అన్నమాట చక్కగా. అంటే వాటికి ఏందని చెప్పేసి అంటే ఈ పేడంటే ఇష్టము, గోవుల యొక్క పేడంటే ఇష్టము. ఆ తర్వాత కనుక ఇది కనుక మనకి వర్షంలో వచ్చినప్పుడు ఏమవుతుందని చెప్పేసి అంటే ఇంకా మాన్యూర్గా మారుతుంది, ఇంకా మంచి మాన్యూర్గా మారుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఏమని చెప్పేసి అంటే గోవుల్ని మనం ఈ క్షేత్రంలో వదిలేసినప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పేసి అంటే చాలా అద్భుతాలు జరుగుతాయి.
హ్మ్.
మనకేంటంటే మనం పెస్టిసైడ్ బయటికి పోవాల్సిన అవసరం లేదు, ఫెర్టిలైజర్ బయటికి పోవాల్సిన అవసరం లేదు. మనం ఘనజీవామృతము, ద్రవజీవామృతము, ఆ తర్వాత పుల్లటి మజ్జిగ పిచికారీ చేయటము, అవన్నిటి ద్వారా మనం చక్కగా చేసుకోవచ్చు.
ఇప్పుడైతే చెట్లన్నీ కూడా చూడ్డానికి బాగున్నాయండి. ఎటువంటి పురుగు కూడా ఏం కనిపిస్తలేదు.
లేదండి, ఎందుకని చెప్పేసి అంటే దాని అంతట అది రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి.
చీడపీడ. హ్మ్.
మనిషి కనుక సెలైన్ ఎన్నాళ్ళు ఇస్తాం మనం, అదేందని చెప్పేసి ఆ విధంగానే మనం ఏందని చెప్పేసి అంటే ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఏదైతే ఉన్నదో దానంతట అది నిలదొక్కుకొని దానికి కావాల్సినటువంటి శక్తిని పుంజుకొని ఏదైనా రోగం వచ్చినా సరే తట్టుకునే శక్తి ఆ చెట్టుకు రావాలి.
హ్మ్. ఆ! మరి అసలు
అది ఫారెస్ట్లో జరిగే మెథడ్. అదే ఫారెస్ట్లో ఎవరు మందు కొట్టలేదు కదా.
అవును. కరెక్టే.
కాకపోతే ఏందని చెప్పేసి అంటే మనం ఇక్కడ పక్కన వేరే వేరే విధానాలన్నీ అవలంబిస్తున్నాం కాబట్టి, కాకపోతే ఫారెస్ట్లో జరిగే ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది మన సేంద్రియ కర్బనం అంటాం దీన్ని.
హ్మ్. హ్మ్.
ఆ సేంద్రియ కర్బన విధానాన్ని ఇక్కడ పెంచి మనం తోటని నిర్వహణ చేస్తున్నాం.
మరి ఇప్పుడు చెట్టుకి ఏదన్నా పురుగు పట్టినా, లేకపోతే పండ్లకి ఏదన్నా పురుగు అంటే మీరు అవి కాపుకి రాకముందు నుంచి చూస్తున్నారు కదా!
మన
అంటే వాటి గ్రోత్.
అవునండి, అవును. అదే మనకి జనరల్గా ఏందని చెప్పేసి అంటే ఒక పిల్లవాడికి గనక మనకి రోగం రాకుండా ఒక 6 మంత్స్కి ఒక వ్యాక్సినేషన్ ఇస్తారు, ఒక 1 ఇయర్కి ఒక వ్యాక్సినేషన్ ఇస్తారు, 9 మంత్స్కి ఒక వ్యాక్సినేషన్ ఇస్తారు.
సో, అలాంటి టైంలో ఎలాగా హ్మ్. అవును. హ్మ్.
అంటే అట్లా ఎట్లున్నదో ఈ చెట్టుకు కూడా ఏందని చెప్పేసి అంటే ప్రీ వ్యాక్సినేషన్ టైప్లో ఏందని చెప్పేసి అంటే పుల్లటి మజ్జిగ, ఆ తర్వాత జీవామృతము, ఆ తర్వాత ఘనజీవామృతం ఏదైతే ఉన్నదో స్ప్రేయింగ్, అంటే ద్రవజీవామృతం స్ప్రేయింగ్, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి వ్యాక్సినేషన్స్ అనమాట.
ఆ!
ఘనజీవామృతం అనేది ఫెర్టిలైజర్ కింద, ద్రవజీవామృతం అనేది మన ఫెర్టిలైజర్గా వాడచ్చు, పెస్టిసైడ్గా వాడచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
దాన్ని ఏంటంటే చేస్తారంటే డైల్యూట్ చేస్తాం, 1:15 రేషియోలో ఆర్ 18 రేషియోలో డైల్యూట్ చేస్తాం. ఆ ద్రవజీవామృతము మనకి తయారైన తర్వాత ఏం చేస్తాం అని చెప్పేసి అంటే ఎవ్రీ 2-3 వీక్స్కి ఒకసారి కానీ 4 వీక్స్కి ఒకసారి కానీ స్ప్రే చేస్తుంటాం. అంటే అట్లా స్ప్రే చేయడం ద్వారా ఏంటని చెప్పేసి అంటే రోగనిరోధక శక్తి ఆ మొక్కలో పెరుగుతుంది.
హ్మ్. ఓకే. అండ్ మజ్జిగ అని అన్నారు.
ఆ విధంగా
అది మెథడ్ అసలు దానివల్ల ఎలాగ ఉపయోగపడు పుల్లటి మజ్జిగ.
పుల్లటి మజ్జిగ కూడా ఒక ఏందని చెప్పేసి అంటే రోగనిరోధక శక్తిని పెంచడంలో చాలా చాలా ఉపయుక్తమవుతుంది.
ఆ! హ్మ్.
ఈ చెట్లు ఏవైతే ఉన్నాయో పెరిగే దశలో అంటే ఏందని చెప్పేసి అంటే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కనుక ఉన్నదనుకోండి, ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో కొంచెం పుల్లటి మామిడికాయలు తింటాము, చింతపండు తింటాము ఎట్లయితే ఇష్టంగా భావిస్తారో, వేవిళ్ళు అంటారు కదా, అట్లనే చెట్టు కూడా ఒకటి కోరుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే అది దానికి నోరు లేదు, కాకపోతే ఏందని చెప్పేసి అంటే ఆ సమయంలో ఏందని చెప్పేసి అంటే చెట్టు కొత్తగా పూత వస్తున్న సమయంలో, అది ఈనుతున్న సమయంలో అది కోరుకుంటుంది. ఆ సమయంలో కనుక మనం పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని కనుక ఇస్తే కనుక దాని ద్వారా మేమేందని చెప్పేసి అంటే 10 to 15% గ్రోతింగ్ పెరగటం మేము గమనించాము. పెరగడమే కాకుండా ఏంటంటే రెసిస్టెన్స్ పవర్ కూడా చాలా చాలా పెరగడం గమనించాం.